సుమారు 20 నిమిషాల పాటు లిఫ్ట్లోనే గడిపిన ముగ్గురు మహిళలు, ఇద్దరు చిన్నపిల్లలు టీటీడీ అధికారులకు సమాచారం ఇచ్చినా లెక్క చేయలేదని టీటీడీ భక్తులు వాపోయారు. టీటీడీ యాజమాన్యం భక్తులకు సరైన ఏర్పాట్లు కల్పించలేదని మహిళా భక్తులు వాపోయారు. పవర్ కట్ అయిందంటూ సిబ్బంది నిర్లక్ష్యంగా సమాధానమిస్తున్నారంటూ భక్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. సుమారు 20 నిమిషాలు అనంతరం ఎమర్జెన్సీతో డోర్ ఓపెన్ చేసిన సిబ్బంది ఎలాంటి ప్రాణహాని లేకుండా బయటపడ్డారు మహిళా భక్తులు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలంటూ భక్తులు టీటీడీ యాజమాన్యాన్ని కోరుతున్నారు.
మేము 15 మినిట్స్ అయిందన్న లోపల స్టక్ అయిపోయాము. ఆయనకి ఇంటిమేషన్ ఇచ్చాము, ఇక్కడ ఎవరైతే ఉన్నారో అతని కన్సర్న్కి. ఆయన ఫోన్ చేస్తే వాళ్ళు ఏం రెస్పాండ్ కాలేదన్నారు. మా అన్నయ్య కూడా వెళ్ళాడు కన్సర్న్ వాళ్ళకి, అక్కడ వెళ్ళి ఆయన మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఈయనకు అడిగితే ఇక్కడ ఎవరైతే ఇక్కడ ఉన్నారో కాటేజ్కి వాళ్ళేమి దాన్ని కరెంటు పోయింది సార్, మేము ఏం చేయాలా అంటున్నారు. Current more than 10 minutes.
Sir ఎంతమంది ఉన్నారు సార్?
ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు, ముగ్గురు పెద్ద పెద్ద పిల్లలు ఉన్నారు, పెద్ద లేడీస్ లోపల ఉన్నారండి. మొత్తం టోటల్ 5 మెంబర్స్, ఇద్దరు చిన్నపిల్లలు, ముగ్గురు లేడీస్ పెద్దోళ్ళు. హరిత ఇస్తారు, మీరు విన్నారు కదా, వాయిస్ కూడా విన్నారు కదా, లోపల ఉన్నారు కదండి.
టీటీడీ వాళ్ళు ఎవరు స్పందించలేదు ఇంతవరకు.
ఆయనే ఫోన్ చేశారు, ఎవరైతే ఇక్కడ ఉన్నారో ఆయన ఇన్ఛార్జ్, అతను ఫోన్ చేసి ఎవరు వాళ్ళు ఏం స్పందించలేదన్నారు. కరెంట్ రావాలి సార్ అంటున్నారు. కరెంట్ వచ్చేంత వరకు మనుషులు లోపల ఉంటే ఇబ్బంది కదండి.
అవునవును.
లోపల పవర్ లేదు, ఏం లేదంటున్నారు. అది మేమేం చేస్తాము? పవర్ లేదంటే అదేనా సరైన ఆన్సరు? పవర్ రావాలంటే ఆయన ఇంటిమేషన్ ఇవ్వాలి కదా. ఆయన సీరియస్నెస్ లేదు. మనుషులు లోపల ఉన్నప్పుడు, చిన్నపిల్లలు ఉన్నప్పుడు గాలి ఆడుకుంటే ఎవరు ఇబ్బంది పడేది? ఆయనకి ఏమైనా అవుతుందా? ఆయనకేం మన లోకల్ లాంగ్వేజ్ అతను కూడా కాదు, ఆయన నేను తెలుగు చెప్పేది కూడా ఆయనకు అర్థం కావడం లేదు. ఇప్పుడు వాళ్ళకి ఏమైనా జరిగితే ఎవరండి ఇబ్బంది?
ఇక్కడ దేవస్థానం టీటీడీ అధికారులు ఏమన్నా సరే.
ఎవరు మాకు తెలియదండి. ఇక్కడ ఏమి ఇప్పుడు వెళ్ళారు పద్మావతి గెస్ట్ హౌస్ దగ్గరికి, ఏం యాక్షన్ తీసుకుంటారో తెలియదండి ఇంకా.
ఏ గెస్ట్ హౌస్ సార్ ఇది?
సార్ గోవింద నిలయం.